చెత్తబుట్ట కోసం సంజన గొడవ. కాసేపటి తర్వాత కెప్టెన్ రూమ్లో నుంచి చెత్తబుట్ట తీసుకొచ్చి సంజన గొడవ స్టార్ట్ చేసింది. సొంత కప్పులు కూడా ఇక్కడే పడేసి వెళ్తున్నారు, ఏదో మేము సర్వెంట్స్ అన్నట్లు. ఇది డస్ట్బిన్, ఇది రోజుకి వన్ టైం అయినా క్లీన్ చేస్తున్నారా? అసలు వన్ ఇంచు ప్లేస్ ఉందా డస్ట్బిన్ లో అంటూ సంజన అరిచింది. దీంతో వాష్రూమ్ క్లీనింగ్ వర్క్ చేస్తున్న దివ్య మాట్లాడింది. నిన్న నైట్ చేశాం, ఇప్పుడు మార్నింగ్ తీస్తాం, అయినా మీ ప్రాబ్లం ఏంటి? ఆ వాష్రూమ్ లో లేడీస్ డస్ట్బిన్ ఫుల్ క్లియర్ ఉంది, అక్కడెందుకు వాడట్లేదు అని దివ్య క్వశ్చన్ చేసింది. లేదు, అక్కడికి ప్రతిసారి పోవడానికి అవదు, దూరం ఉంది అంటూ సంజన చెప్పింది. మీకు మాత్రమే ఎందుకు దూరం ఉంది అంటూ దివ్య అంది. దీనికి ఫోర్ డేస్ కి ఒక్కసారి పని చేస్తున్నారు, పిక్నిక్ కి వచ్చారా మీరు అంటూ సంజన నోరు పారేసుకుంది. మీరేం చేశారు వాష్రూమ్ పనిలో ఉన్నప్పుడు, మీరు చేయలేదా పిక్నిక్ అని దివ్య కూడా రైజ్ అయింది. నిన్న మీరు పడుకున్నాక వీళ్ళు క్లీన్ చేశారు, మీకు తెలుసా అది అని సంజనతో కెప్టెన్ సుమన్ శెట్టి చెప్పాడు. ఇంతలో తనుజ వచ్చి సుమన్ గౌరవ్తో మాట్లాడింది. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఏంటంటే మెయిన్ డోర్ క్లోజ్ అయినప్పుడు ఎమర్జెన్సీ ఉంటే మాత్రమే కెప్టెన్ వాష్రూమ్ వాడాలి, కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి వాష్రూమ్ వాడేస్తే ఎలా క్లీన్గా ఉంటుంది? మీరు పడుకోవడానికే ప్లేస్ ఇచ్చారు, కానీ అందరూ ఆ వాష్రూమ్ వాడేస్తే ఎలా అంటూ తనుజ పాయింట్ మాట్లాడింది. అసలు మీరు ఆ వాష్రూమ్కి ఎందుకు వెళ్ళారు? ప్రతి దానికి ఇష్యూ చేయాలంటే మేము చేస్తాం కెప్టెన్. డిష్ వాషింగ్ సరిగా ఉండదు, కుకింగ్ సరిగా ఉండదు, కానీ మేము సర్దుకోవడం లేదా? అర్జెంట్ రెడీ అవ్వమని చెప్పారు కాబట్టి ఆ వర్క్ అవ్వలేదు అని దివ్య చెప్పింది. అయినా మీ వర్క్ డిష్ వాషింగ్ కదా, మీరెందుకు కంప్లైంట్ ఇస్తున్నారు అని కెప్టెన్ గౌరవ్ సంజనని అడిగాడు. మేము వాడుతున్నామండి వాష్రూమ్ లేడీస్ అంటూ సంజన చెప్పింది. అసలు మీరెందుకు వాడుతున్నారు? అక్కడున్న వాష్రూమ్స్ క్లోజ్ చేసి లేవు కదా, అది క్లోజ్ చేస్తేనే ఇది వాడాలి, మరి ఇప్పుడు మీరెందుకు వెళ్ళారు అని సుమన్ శెట్టి అడిగాడు. నేను హ్యాండ్ వాష్ కోసమే వెళ్ళాను అని సంజన చెప్తే వెళ్ళకూడదు, మేము పడుకోవడానికి మాత్రమే ఆ రూమ్ ఇచ్చాం, ఆ డస్ట్బిన్ లోపల పెట్టండి సంజన గారు అని సుమన్ గౌరవ్ చెప్పారు. లేదు, వాళ్ళు అది ఎంప్టీ చేశాకే పెడతాను అంటూ సంజన పట్టుబట్టింది. దీంతో అక్కడ పెడితే వాళ్ళు తీస్తారు అని మాధురి చెప్తే తీసేస్తారు, వాళ్ళ ముఖం తీస్తారు అని ఇన్ని రోజులు తీయలేదు, నేనే తీస్తాను, నేనే కవర్ కూడా చేంజ్ చేస్తాను అంటూ సంజన కోపంతో ఊగిపోయింది.